Hello guys, how are you? So మేము లగేజ్ అంతా ప్యాక్ చేసేసుకొని ట్రిప్కి వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయాం. ఎక్కడికి అనుకుంటున్నారా? We are going to Malaysia. Man is so excited. ఒక చిన్న టీ బ్రేక్ తీసుకొని మళ్ళీ ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అవుతున్నాం. Flight Vizag to Kuala Lumpur book చేసుకున్నాం. అండ్ ఫ్లైట్ అయితే త్రీ అవర్స్ డిలే అయిపోయింది. ఇంకా అలా ఎయిర్పోర్ట్లో కూర్చొని వెయిట్ చేస్తూ ఉన్నాం ఫ్లైట్ ఎప్పుడు వస్తుందా అని. మ్యానీ బాగా ఆడుకొని ఆడుకొని ఎయిర్పోర్ట్లో అలా పడుకున్నాడు వాళ్ళ డాడీ మీద. సో ఫైనలీ ఫ్లైట్ ఎక్కేసాం. కౌలాలంపూర్కి ఇంకొక వన్ అవర్ డిస్టెన్స్లో ఉన్నాం. అండ్ ఇక్కడ సన్ మూను రెండు కనిపిస్తున్నాయి మాకు. ఆల్మోస్ట్ సెవెన్ ఓ క్లాక్ అయింది కౌలాలంపూర్లో. మన ఇండియాకి మలేషియాకి two and half hours difference. మనకి అక్కడ సిక్స్ ఓ క్లాక్ అయితే ఇక్కడ ఎయిట్ ఓ క్లాక్ మార్నింగ్ అవుతుంది. అటు సన్ ఇటు మూను వ్యూ అయితే నాకు భలే నచ్చింది. అండ్ కొత్తగా కూడా ఉంది ఎక్స్పీరియన్స్. అండ్ మా మ్యానీ నిద్రపోతున్నాడు.
Malaysia. Selamat pulang.
so వచ్చేసాం Malaysia.
Kita baru saja mendarat di lapangan terbang antarabangsa Kuala Lumpur. Ketibaan anda adalah di Terminal dua. Jam pendaratan adalah pada pukul tujuh lima.
so Finally immigration అన్నీ కంప్లీట్ చేసుకొని ఎయిర్పోర్ట్లోనే ఫ్రెష్ అయిపోయాం. అండ్ నెక్స్ట్ సిటీ చూడడానికి రెడీ అయిపోయాం. క్యాబ్ ఇంకా రాలేదు. సో ఇప్పుడు బయటికి వెళ్ళి క్యాబ్ కోసం వెయిట్ చేయాలి. సో మేము ట్రావెల్స్ బుక్ చేసుకున్నాం, ఇగ్నైట్ ట్రావెల్ సొల్యూషన్ అని. ట్రాన్స్పోర్టేషన్ అండ్ హోటల్ రూమ్స్ వాళ్ళే బుక్ చేశారు. సో మేము క్యాబ్ కోసం వెయిట్ చేస్తున్నాం, బయటకు వచ్చేసాం. And man is so excited about his first international trip. ఫైనల్గా క్యాబ్ ఎక్కేసాం. సో ఇదన్నమాట కౌలాలంపూర్. సో ఫుల్ టైర్డ్ అయిపోయాం, నైట్ ఫ్లైట్ డిలే వల్ల చాలా లేట్గా వచ్చాం. అండ్ మ్యానీ మాత్రం సూపర్ స్లీపీ. సో మన ఇండియన్ బ్రేక్ఫాస్ట్ కోసం ఒక దగ్గర ఆపారు, మసాల్ దర్బార్ అని. సో వెళ్తున్నాం లోపలికి. ఇది తమిళియన్ రెస్టారెంట్ అనుకుంటా. ఆ దోశ, ఇడ్లీ అన్నీ వాళ్ళ టేస్ట్లోనే ఉంది, తమిళ వాళ్ళు తినేలాగా. ఫైనల్గా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేసుకొని మళ్ళీ స్టార్ట్ అయ్యాం. మధ్యలో ఒక ప్లేస్, పుత్రజయ ప్లేస్ చూసుకొని హోటల్కి చెక్ ఇన్ అవ్వడానికి వెళ్తున్నాం. ఫైనల్గా హోటల్ చెక్ ఇన్ అయిపోయింది. సో ఇప్పుడు ట్వెల్వ్ ఓ క్లాక్ అయింది. ట్వెల్వ్ ఓ క్లాక్కి రూమ్ ఇచ్చారు. అండ్ మళ్ళీ ఇప్పుడు రెస్ట్ తీసుకొని ఈవినింగ్ మళ్ళీ సిటీ చూడడానికి వెళ్తాం. Okay, bye, good night.
సో మేము ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోయి అండ్ ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి మళ్ళీ బయటికి వచ్చాం. అండ్ క్యాబ్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఇది హోటల్ అవుట్ సైడ్. ఇప్పుడు సూర్య కేఎల్సీసీకి వెళ్తున్నాం. ఫైనల్గా సూర్య కేఎల్సీసీ మాల్కి వచ్చేసాం. అండ్ ఇక్కడ క్రిస్మస్ డెకరేషన్ చాలా బాగుంది. మా వాడు రాగానే అది ఎక్కి కూర్చొని రిలాక్స్ అవుతున్నాడు. అండ్ ఏదో పట్టుకొని రైడ్ చేద్దామని ట్రై చేశాడు. సో ఫైనల్గా this is mall inside. So మేము వాడిని పట్టుకోవడానికి చిన్న బెల్ట్ లాంటిది తీసుకున్నాం. బయటకు వస్తే ఫుల్ యాక్టివ్ అయిపోతాడు, అందుకే రన్నింగ్ చేసి ఎక్కడంటే అక్కడికి వెళ్ళిపోయి తప్పిపోతాడేమో అని చెప్పి జాగ్రత్త కోసం బెల్ట్ తీసుకున్నాం. మాకైతే చాలా యూజ్ అయింది ఆ బెల్ట్ వల్ల. లక్కీగా ఎక్కడికి వెళ్ళలేదు మా వాడు. సో మొత్తం క్రిస్మస్ డెకరేషన్. అండ్ వీడికి డోనట్స్ కావాలంట, ఎక్కడ ఏది చూసినా నాకు కావాలి కావాలని ఫుల్ అల్లా చేసేసాడు. చాలా క్రౌడ్గా ఉంది ఆ రోజు సండే. సో బాగా క్రౌడ్ ఉంది, అందరూ ఫొటోస్ తీసుకుంటున్నారు. అండ్ డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు. సో వీళ్ళని కూడా ఒక వీడియో తీద్దామని అనుకున్నా, బట్ వీళ్ళు మాత్రం ఫోటో అనుకొని పోజ్ ఇస్తున్నారు. అండ్ ఇంకా బయటికి వచ్చేసాము మాల్ నుంచి బయటికి. లైట్స్తో భలే ఉంది నైట్ వ్యూ. అండ్ ఫైనల్గా ఇక్కడ వాటర్ షో అంట, అది చూద్దామని వచ్చాం. ఇది సింఫోనీ లేక్ వాటర్ షో, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ నుంచి పెట్రోనాస్ ట్విన్ టవర్స్ కూడా బాగా కనిపిస్తుంది వ్యూ. వావ్.
Just అప్పుడే వర్షం పడింది, అందుకే అంతా వెట్గా ఉంది. బట్ వ్యూ అయితే అదిరిపోయింది, చాలా అంటే చాలా బాగుంది. Just like a wow. <laughs> ఇక్కడ అంతా pics and videos and everything finish చేసుకొని మళ్ళీ స్టార్ట్ అయిపోయాం. అండ్ ఫైనల్గా డిన్నర్ కోసమని మలేషియన్ రెస్టారెంట్కి వచ్చాం. ఆల్రెడీ ఓ క్లాక్ అయిపోయింది night, so limited food available ఉంది. సో మా వాడికి ఫ్రెంచ్ ఫ్రైస్ ఆర్డర్ చేసుకొని, నేనైతే some chicken and rice order చేసుకున్నా. And it's not at all good. And that's for today. And that's the day one. We will post another video of day two, so stay tuned.